నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిలబస్ ఎలా అంటే, సిలబస్ మనకు ఎంతవరకు అయితే కాంటెంట్ ఇచ్చాడో దాంట్లో సిలబస్ లో కూడా మనకు క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. జస్ట్ లైక్ ఒక భారతదేశ సంస్కృతి అనేది, సంస్కృతి అనే టాపిక్ లోనే మనం వెళ్ళాలి తప్ప దాన్ని డెప్త్కి వెళ్ళదు. మనం సంస్కృతిలో కాకుండా రాజుల అది క్రానాలజీ తీసుకోవడం, రాజు ఏ రాజు అట్లా కాకుండా ఎంతైతే మనకు సిలబస్ ఇచ్చిండో అంతవరకే వెళ్ళాలి సిలబస్. ఇంకోటి, ఎగ్జామినర్ ఎట్లయితే సిలబస్ ఎవరైతే తయారు చేస్తారో అతనికి ఒక వ్యూ వస్తుంది. ఈ వ్యూలోనే ప్రిపరేషన్ చేస్తే మనకేంటంటే వాళ్ళ క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా అదే రకంగా ఉంటుంది. జస్ట్ ఎగ్జాంపుల్, ఒక ఫ్రీక్వెన్సీలో ఒక మనకు రేడియో మిర్చిలో నైన్టీ ఎయిట్ పాయింట్ త్రీ అని, నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ అని ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీకి మనం మన రేడియో ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే మనం అలా కలుపుకుంటామో ఆ ఫ్రీక్వెన్సీకి మనం టచ్ అవుతాం. టచ్ అయినప్పుడు మనకు ఆ సాంగ్ వస్తుంది. అదే రకంగా మనం ఏం చేయాలంటే మన ప్రిపరేషన్ ని ఈ చదివేటప్పుడే ఎగ్జామినర్ అంటే ఎగ్జామినర్ కానీ క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మనం టచ్ అయినామంటే ఖచ్చితంగా అదే క్వశ్చన్ మనకి ఎగ్జామ్ లో పేపర్ లో ఉంటది. అది ఎలా ఉంటది అంటే సిలబస్ లో మనం సబ్జెక్ట్ చూడాలి. ఎప్పుడైతే సిలబస్ మనం ఒక కాన్సెప్ట్ ఒక చిన్న లైన్ కనబడ్డదంటే, ఒక సెంటెన్స్ కనబడ్డదంటే ఆ సెంటెన్స్ మనకు ఏ క్వశ్చన్ ఏ రకమైన క్వశ్చన్ ని ఫ్రేమ్ చేయగలుగుతుంది అనేది ముందే మనం ఊహించగలిగితే ఖచ్చితంగా మనకు ఆన్సర్ అనేది దొరుకుతుంది మనకు. ఖచ్చితంగా అదే మనకు ఎగ్జామ్ లో అటువంటి క్వశ్చన్ మనకు కదులుతుంది. మనం ఒక అవాక్ అయిపోతాం, అరే సింపుల్ గా నేను చదివిందే, నేను ఎక్స్పెక్ట్ చేసిందే క్వశ్చన్ ఉంది కదా అంటే ఆ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీకి మనం టచ్ అయితే ఆటోమేటిక్ we can reach.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.